హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో నవరాత్రుల స్పెషల్ ఆరవ రోజు అయితే అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా చేశానండి. పరమాన్నం పాలు విరిగిపోకుండా రావాలి అంటే ఒకసారి నేను చేసిన కొలతలతో చేసి చూడండి. పాలు విరగకుండా చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా ఒక గిన్నెలో వన్ గ్లాస్ బియ్యం, అలాగే ఒక పావు గ్లాసు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇలా వీటిని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యంలో ఇక్కడ మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను ఆరు గ్లాసులు అయితే ఆవు పాలు తీసుకున్నానండి. ఆవు పాలతో చేసుకుంటే పరమాన్నం చాలా రుచిగా వస్తుంది. ఇలా పాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా రైస్ మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడైతే రైస్ నాకు మెత్తగా ఉడుకుతుంది. అలాగే ఈలోపు ఇక్కడ మనం బెల్లం పాకం పట్టుకోవాలండి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను కాబట్టి రెండున్నర గ్లాసులు బెల్లం తీసుకొని ఇందులో ఒక పావు గ్లాసు వరకు వాటర్ వేసుకొని బెల్లం ఇలా కరిగించుకున్నాను. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్లో మనం ఫిల్టర్ చేసుకొని బెల్లం పాకం వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాలంటే చాలా ఇష్టం అంటండి. అలాగే ఈ బెల్లం పరమాన్నాన్ని బెల్లమన్నం అంటారు, పరమాన్నం లేదా క్షీరాన్నం అని కూడా అంటారు. మనకి ఇక్కడ బెల్లం పరమాన్నం అయితే దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, అవి నెయ్యితో సహా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని దించేసుకోవాలి. చూసారు కదండి, పరమాన్నం అయితే పాలు విరగకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇలా ఆవు పాలతో పరమాన్నం చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.